అడవిలో బ్రతుకుతున్నామా లేక సమాజంలో ఉన్నామా తెలియడం లేదని మూడు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఎవరూ పట్టించుకోకపోవడం దారుణమని పలువురు మత్స్యకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో పోర్టు ఇచ్చిన హామీల అమలు కోసం ఏపీ తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బాసుంగారి గోవింద్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష శుక్రవారానికి మూడో రోజుకు చేరుకుంది. మూడో రోజు దీక్షకు సిపిఎం పార్టీ సంఘీభావం తెలిపింది. ఈ సందర్భంగా దీక్షా శిబిరంలో సిపిఎం నాయకులు పలువురు మత్స్యకారులు కూర్చొని గోవింద్కి మద్దతు తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
గత మూడు రోజులుగా గోవింద అన్న చేస్తున్న ఈ దీక్షకి ఎటువంటి స్పందన ఎవరు అదాని ఫౌండేషన్ నుంచి కానీ గవర్నమెంట్ అధికారులు కానీ ఎలాంటి స్పందన లేదు. మనం ఎక్కడ బతుకుతున్నాం, అడవిలో ఉన్నట్టుంది కానీ ఎవరు స్పందించడం లేదు, గ్రామస్తులు కానీ మత్స్యకారులు కానీ. అది వ్యక్తిగత దీక్ష కాదు, ఇది ప్రజలందరి తరపున చేస్తున్నాడు దీక్ష.
తెలుసు తెలుసుకోలేడు.
దయచేసి దీనికి ప్రతి ఒక్కరు మద్దతు పలకాల. ఇంకో విషయం ఏంటంటే మత్స్యకార సంఘాలన్నీ ఏకమవుతున్నాయి. తొందరలో ఈ సమస్యకు పరిష్కారం మత్స్యకార గ్రామాలన్నీ కలిసి దీన్ని సాల్వ్ చేసుకుంటాం. ఈ అదాని పోర్టుకి ఖచ్చితంగా మంచి గుణపాఠం.